గ్రంథము మూడో అధ్యాయము పన్నెండవ వచనము ఒకరు చదవండి. యో లూకా సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండో వచనం, రెండు వచనాలు చదవండి.
తండ్రి తన తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును.
ఆ, చదవమా. ఆ. లూకా సువార్త పదిహేను ఇరవై ఒకటి
యోహాను.
ఇరవై ఒకటి.
అప్పుడు ఆ కుమారుడు అతనితో,
ఆ, తండ్రి,
నేను పరలోకమునకు విరోధంగాను
నేను పరలోకమునకు విరుద్ధంగాను నీ ఎదుట పాపము ఆ,
పాపము చేసి ఇక మీదట నీ కుమారుడనని
నీ కుమారుడని అనిపించుటకైనను యోగ్యుడను కాను.
యోగ్యుడను కానని.
తర్వాత తండ్రి తనతో మాట్లాడకుండా తన దాసులతో ఇరవై రెండవ వచనం మాట్లాడుతున్నాడు, చదవన్నా.
అయితే తండ్రి తన దాసులను చూచి, ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి త్వరగా తెచ్చి వీనికి కట్టి చేతికి ఉంగరము పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి,
ఐ ఆ, ప్రశస్త వస్త్రాలు, ఆ, రెండు, చేతికి ఉంగరము పెట్టి పాదాలకు చెప్పులు తొడిగించి
నూతన వస్త్రములు తెచ్చి
నాలుగు విందు. ఈ నాలుగు విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి, చక్కగా నేర్చుకుందాం. ప్రార్థన. స్తోత్రం, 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 స్తోత్రం. నైవేద్యములు దహన బలులు నీవు కోరవుగా, నా ప్రాణాత్మ శరీరమే బలి అర్పణ కాగా. నైవేద్యములు దహన బలులు నీవు కోరవయ్యా, నా ప్రాణాత్మ శరీరమే బలి అర్పణ కాగా. మా జీవ బలులు స్తోత్ర బలులుగా మారిపోయెనే, మా జీవ బలులు స్తోత్ర బలులుగా మారిపోయెనే. కృపా సత్య సంపూర్ణుడా సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. నా సమానానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా. స్తోత్రములు పరిశుద్ధాత్ముడా.
ఎన్నిక లేని మా బ్రతుకులను ఎన్నిక చేసుకొని నీ బ్రతుకులో ఏ పాపం ఉన్నదని చూడలేవు, ఏ శాపంలో ఉన్నావని చూడలేదు, ఎక్కడ పడి ఉన్నావని చూడలేదు. హక్కున చేర్చుకుని తండ్రిగా తిరిగి వచ్చిన కుమారుని చేర్చుకున్న రీతిగా నీవు మమ్ములను చేర్చుకున్నావు స్వామి. స్తోత్రం. అర్హత లేదు, యోగ్యను కాను, చిన్న వయసు కలిగిన వాడిని, జ్ఞానం లేదు. మీరు వాడుకో, నమ్మకమైన పరిచయం చేతుల్లో ఇచ్చావు. దాసులకు, నీ దైవజనులకు నీ సన్నిధికి నమ్మకంగా జీవించే యోగ్యతను భాగ్యాన్ని కలిగించమని చెప్తున్న నాకు, వింటున్న నీ ప్రజలకు తగినటువంటి అర్థమయ్యే కృపను మీరు దయచేసి మా ప్రాణాత్మ దేహాన్ని తృప్తి పొందించుమని ప్రాణాత్మ దేహంతో లొంగిపోచు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన వేడుకున్నాము పరమ తండ్రి. హల్లెలూయా. ప్రియులారా, మొదటి వచనం చదువుకున్నాము. ఇక వాక్యం ఎవరు చూడకూడదు, నన్ను చూడండి. పదిహేను నిమిషాలు నేను టక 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 చెప్పేసి ముగించేస్తాను. ఈ నాలుగు అంశాలు ఒక రోజు నేను మన యూట్యూబ్లో సారీ గ్రూప్ మీట్లో అయ్యగారు లేడు కాబట్టి నడిపించాలి కాబట్టి నేను వెళ్ళి వెళ్ళి వాక్యం చెప్తున్నాను. ప్రతిరోజు నడిపిస్తూ ఉన్నాను. నడిపిస్తూ ఉన్నప్పుడు ఒక రోజు నా తండ్రి తనకి ఇష్టమైన కుమారుని గద్దించే రీతిగా చెప్పి యోబు గురించి చెప్పి తప్పిపోయిన కుమారుని చెప్పాను. చెప్పి వాక్యం అంతా అయిపోయింది. బైబిల్ అలా చూస్తూ ఉన్నాను. సడన్లీ ఆలోచన వచ్చింది. అక్కడ చూశాను, తనకి ఇష్టమైన కుమారుడు వెళ్ళిపోయాడు. వెళ్ళినప్పుడు అడ్డగించుకున్నాడా? పోనీ తండ్రి తన వెళ్ళేటప్పుడు కుమారుడు ఏమడిగిండు? ఆస్తిలో వాటా అడుగుతున్నాడు. ఎంతటి దౌర్భాగ్యం! ఏమైనా సంపాదించాడా? డ్యూటీ చేశాడా? లేదంటే మీరు చూడండి, నా అంత వయసు వచ్చేంత వరకు తల్లిదండ్రులు చూస్తున్నారు కదా, ఏ పిల్లలైనా పని చేస్తారా? కష్టపడి ఒక రూపాయిని సంపాదించుకొని తీసుకొస్తారా? మన అయ్యగారు ఉన్నారు, అయ్యగారు కంటే ఎత్తుకు తన కుమారుడు పెరిగిపోయాడు, ఒక రూపాయి పని అయినా చేసుకొచ్చి ఇస్తాడా? కానీ అయ్యగారు ఇన్ని సంవత్సరాలు, పది సంవత్సరాలు వేరే కంపెనీలో, రెండు సంవత్సరాలు ఇక్కడ, పన్నెండు సంవత్సరాలు పనిచేసి ఆస్తి అంతా కూడబెట్టుకుని వెంట తీసుకెళ్తాడా? మనం కూడా వెంట తీసుకొని వెళ్తామా? లేదే. ఏం చేస్తాము? చివరిగా తన చేతులు ఎంతటి దౌర్భాగ్యమో తెలుసా? తండ్రికి ఇద్దరు కానీ ముగ్గురు కుమారులు ఉంటే ఆస్తి పంచించేటప్పుడు చిన్నవాడి కానీ పెద్దోడి కానీ ఆ సింహ భాగం ఇస్తారట. ఏ భాగము? సింహ భాగం అంటే నాలుగు భాగాలు చేసి మూడు భాగాలు ముగ్గురు అన్నదమ్ములు పంచుకొని ఒక భాగము తల్లిదండ్రులు ఎవరైతే చూసుకుంటారో వాళ్ళకి ఇవ్వాలి. చాలా మంది అయితే మన క్రైస్తవులు దౌర్భాగ్యం తల్లిదండ్రులను చూసుకోవడానికి కూడా వాటర్లు అడిగేవారు లేరా? అలాంటి సాక్ష్యాలు చెప్పేవారు లేరా? కానీ తండ్రి దగ్గర వాట అడుగుతున్నాడు. ఏం పోయే కాలం నీకు ఏం వచ్చింది? తండ్రి తనకి ఇష్టమైన కుమారుని గద్దిస్తాడు. అదే ఒక రోజుల్లో గద్దించి ఉండవచ్చు. దైవజనుడు నిన్ను గద్దిస్తాడు, తండ్రి నిన్ను గద్దిస్తాడు, సహోదరుడు నిన్ను గద్దిస్తాడు, పని చేస్తున్నప్పుడు ఫోర్మెన్ నిన్ను గద్దిస్తాడు. అంత మాత్రాన్ని నువ్వు ఆ కంపెనీ విడిచిపెట్టి వెళ్ళగలవా? వెళ్ళలేదు. ఎందుకంటే చెప్పిన ఎన్ఓసి ఇవ్వరు, బయటికి వెళ్తే నీకు వేరే జాబ్ కూడా దొరకదు. తండ్రి తనని గద్దించినప్పుడు పెద్ద కుమారుని కూడా గద్దించాడు. తను కొంత గొప్ప పడ్డాడు, పడలేదు. పెద్ద కుమారుడు పని చేసుకుంటున్నాడు. చిన్న కుమారుడు మాత్రము హృదయంలో నొచ్చుకొని, తండ్రి నీ ఆస్తిలో భాగం నాకు ఇచ్చేయి, నాకు రచన రావాట ఇచ్చేసేయి. మరి తండ్రి అనుకోవాలిగా, రే ఒక్క రూపాయి పని చేయలేవు, నీకెందుకు రావాట? ఒకరోజు.
కలలో దైవజనుడు కానీ తండ్రి కానీ కష్టపడి ఇల్లు కట్టి నీ చేతిలో పెట్టిపోతాడు, తన వెంటే తీసుకోడు. అలాగే ఈ తండ్రి కూడా తన తనని గద్దించిన సామెతల కదా మూడో అధ్యాయం పన్నెండో వచనం చదివాం కదా, తండ్రి తనకి ఇష్టమైన కుమారుని గద్దించే రీతిగా ఆ తనను ప్రేమించిన వారిని గద్దించును. ఈ చిన్న కుమారుని కూడా గద్దించాడు. బుద్ధి చెబితే తండ్రి నీ ఆస్తులు నాకు వాటా ఇచ్చేసేయి, నేను వెళ్ళిపోతా. చాలా మంది ఏం చేస్తున్నారో తెలుసా, మాటకు అవకాశం ఇవ్వకపోతే నేను వెళ్ళిపోతా. నా వాక్యం బాగా చెప్పడం వచ్చిందయ్యా, పన్నెండు సంవత్సరాల నుంచి నేను వాక్యం చెప్తున్నాను, నా వాక్యం ఇవ్వలేదంటే కింద మీద చూసి ఆగాన్ని విడిచిపెట్టి వెళ్ళే పంచాయతీలు లేదా చెప్పండి. నాకు సంఘంలో స్థానం ఇవ్వలేదు, నేను వెళ్ళిపోయిన వారు లేరా? అందరు ఉన్నారుగా. సేమ్ ఈ కుమారుడు కూడా మన సంఘంలో ఎవరు లేరు. రాబోయే దినాలలో కూడా అలాంటి వారు తయారు కావాలని ప్రార్థన చేయండి. హల్లెలూయా. ఈ కుమారుడు కూడా వెళ్ళిపోతున్నప్పుడు తండ్రి ఆపుకోలేకపోయాడు. ఓకే పోనీలే నా కుమారుడని సగ భాగం ఇచ్చేశాడు. మరి తండ్రిని విడిచిపెట్టిన తర్వాత కష్టపడింది ఎవరు చెప్పండి? స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మీకేం తెలియనట్టుగా నేను చెబుతున్నది గ్రాంధికముగా ఏదో నేను తగ్గండి. వాక్యము ప్రతి ఒక్కరికి తెలుసు. అందుకే ఒక దైవజనుడు ఏమంటాడంటే, నిలబడి సబ్జెక్ట్ చెప్పే టీచరు ఒకటే సబ్జెక్ట్ వస్తుంది, స్టూడెంట్కి మాత్రం ఆరు సబ్జెక్టులు వస్తాయి. హిందీ టీచర్కి ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ టీచర్కి తెలుగు రాదు, తెలుగు టీచర్కి ఇంగ్లీష్ రాదు, లెక్కలు రావు. కానీ స్టూడెంట్కి మాత్రం అన్ని సబ్జెక్టులు వస్తాయి, ఆరు సబ్జెక్టులు వస్తాయి. సో నిలబడి చెప్పే వానికంటే కూర్చున్న చిన్న తల్లి చదువుకుంటుంది కాబట్టి తల ఊపేస్తుంది, నాకు తెలుసు నాకు తెలుసు బ్రదర్ అని చెప్పి. అంటే మనందరికీ తెలుసు ఈ వాక్యం ఎవరు ఎప్పుడు చదువుకోలేదా? తండ్రి తనను విడిచిపెట్టి వెళ్తున్నప్పుడు తండ్రి కుమిలిపోతున్నాడు, కానీ ఒక్క మాట అనలేకపోయాడు. సరే నీకు ఆస్తి కావాలి బిడ్డ, బంగారం కావాలా, డబ్బులు కావాలా, తీసుకొని వెళ్ళు. తర్వాత తండ్రిని విడిచిపెట్టిన తర్వాత నష్టపోయింది ఎవరు? కష్టపడింది ఎవరు? పందులు చుట్టూ తిరిగింది ఎవరు? వేశ్యలతో పడుకుంది ఎవరు? ఆ నువ్వు సంఘాన్ని విడిచిపెట్టిన తర్వాత, సహవాసాన్ని విడిచిపెట్టిన తర్వాత, దైవజనం విడిచిపెట్టిన తర్వాత, దేవుని ప్రత్యక్షతను విడిచిపెట్టిన తర్వాత, దేవుని సన్నిధిని విడిచిపెట్టిన తర్వాత నీకు కలిగే ఆది గతి. కాబట్టి ఎప్పుడు కూడా జీవితంలో, నా జీవితంలో ఒకటే నేర్చుకుని, ఎన్ని తప్పులు చేస్తుండొచ్చు, చిన్న చిన్న తప్పులు చేస్తుండొచ్చు, ఏ పాపంలో మనం పడి విసిగి విసారిపోయి బ్రతుకుతుండొచ్చు, కానీ సన్నిధిని విడిచిపెట్టకండి, దైవజనులు విడిచిపెట్టకండి, సాక్షి సమూహాన్ని విడిచిపెట్టకండి, సావాసాన్ని విడిచిపెట్టకండి. మందిరాన్ని ఇక్కడ ఉన్నా, ఇండియాలో ఉన్నా, ఏ సంఘంలో ఉన్నా, ఎవరితో ఉన్నా సావాసాన్ని, సంఘాన్ని, దేవుని ప్రత్యక్షతను విడిచిపెట్టకూడదు. తిరిగి ఇదంతా మీకు అంతా తెలుసు స్టోరీ, ఇంకా నేను స్టోరీ చెప్పాను, డైరెక్ట్ పాయింట్కి వస్తాను. నాలుగు విషయాలు ఉన్నాయిగా, ఆ విషయాలు నేను టక్ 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 అని చెప్పేస్తాను, జాగ్రత్తగా వినండి. మొట్టమొదటిగా కుమారుడు తనకిచ్చిన దగ్గరకు వచ్చేసాడు. అయ్యా నీకు పరలోకానికి, అప్పటికి కుమారునికి ఏం తెలుసు?
నేను నీకు కాదు పరలోకానికి విరుద్ధంగా పాపం చేశాను ఎలాగ తెలుసు? అయినా తెలుసుకున్నాడు కదా. తండ్రి ఒక్క మాట కూడా మాట్లాడలేకపోతున్నాడు. వెళ్ళేటప్పుడు కూడా ఒక మాట మాట్లాడలేదు, తీసుకో ఆస్తి, నేను ఇది కాకపోతే ఇంకా రెండంతలు సంపాదిస్తా, నాకు టాలెంట్ లేదా. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను అండి. అయ్యగారు ఉన్నారు, ఇప్పుడు మా ఫోర్మెన్ అనుకోండి, ఫోర్మెనే ఇప్పుడు ఆయన టోటల్గా వర్క్ వచ్చు, నాకు కొత్త గొప్ప వచ్చు, నేను కంపెనీ విడిచిపెట్టి వేరే కంపెనీకి వెళ్ళిపోయాను. అక్కడ ఇద్దరు ముగ్గురు నలుగురు ఉంటారు, యాభై మంది ఉంటారు, ఇద్దరు ఫోర్మెన్లు ఉంటారు, ఆ సూపర్వైజర్లు ఉంటారు, కంపెనీ మేనేజర్ ఉంటారు. అక్కడ వీళ్ళు కొట్టుడు కొట్టిరనుకో పానతోటి, ఆవిడ బాధపడేది ఎవరు? నేనే. అయ్యగారు ఫుల్ వర్క్ వచ్చు కాబట్టి ఈ కంపెనీలో ఏ కంపెనీ ఏ కంపెనీలో స్టాండర్డ్గా నిలబడి పనిచేయగలడు. కాబట్టి అయ్యగారికి తండ్రికి ఎలాంటి బాధ లేదు. ఎగ్జాంపుల్గా మమ్మల్ని చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు చెప్తే బాధపడతారు కాబట్టి మా మీద వేసుకుంటాం అనమాట. సో ఇప్పుడు బయటికి వెళ్తే కష్టపడేది నేను, కానీ తండ్రిగా ఉన్నటువంటి ఫోర్మెన్గా ఉన్నటువంటి వ్యక్తి చక్కగా పనొచ్చు కాబట్టి నువ్వు వెళ్తే వాళ్ళు నీకంటే ఘనుని ఇంకొన్ని తయారు చేయలేనా అంటాడు అప్పుడు. కాబట్టి ప్రియులారా, సన్నిధిని ప్రత్యక్షతని ఎప్పుడు విడిచిపెట్టకూడదు. కుమారుడు వెళ్ళిన తర్వాత కూడా తండ్రి ఆపలేదు, వచ్చిన తర్వాత కూడా కుమారుతో మాట్లాడి అక్కడ చక్కగా చదవండి. నేను ఈ మాట చదవగానే నాకు షేక్ అవుతుంది బాడీ అంతా. ఈ ప్రసంగం ఇరవై ఐదు ఏళ్ళు వినలేదు, ఎప్పుడు చదవలేదు. చదివిన కూడా చాలా మంది కుమారుడు వెళ్ళిపోయాడు, వచ్చాడు, పాపం చేశాడు, వ్యభిచారం చేశాడు, దొంగతనం చే దొంగల చేతి పట్టబడ్డాడు, ఆస్తి నష్టపరుచుకున్నాడు, ఇవే మాటలు మాట్లాడతారు. కానీ ఈ మాటలు ఎప్పుడు మాట్లాడలేదు. తండ్రి తన దగ్గరకు వచ్చినప్పుడు మొట్టమొదట ఇచ్చింది ఏంటి? ప్రశస్త వస్త్రాలు కాదు, ప్రశస్త వస్త్రాలు. ఏ వాడికి బట్టలు తొడగచ్చుగా? దానికి అర్థం ఏంటంటే నీవు పోగొట్టుకున్న ప్రత్యక్షత అని అర్థం. అప్పటి వరకు వాడు వేసుకున్న బట్టలు అక్కడ మురుగులో పడుకున్నాడు, వేశ్యలకు పడుకున్నాడు. బ్రదర్ వచ్చి చెప్తున్నాడు, తన అన్నం చెప్తున్నాడు, వీడు వేశ్యలకు పడుకున్నాడు, వీడి దగ్గర వేశ్య కడుపు వస్తుంది, ఎలా వీడిని రానిచ్చినావు తండ్రి? తన సహోదరులతో చెప్తున్నాడు. చాలా మంది కూడా ఏదో తప్పు చేసి వస్తే అయ్యగారి దగ్గరకు, సహోదరు దగ్గరికి వెళ్ళు, ఈ బ్రదర్ పాపం చేశాడు, ఈ తల్లి పాపం చేసిందని చెప్పి ఒకరికొకరు మాట్లాడుకుంటారు. తప్పు. బైబిల్ గ్రంథంలో ఏముందంటే ఒక వ్యక్తి తప్పుడు ఉద్దేశంలో ఉంటే నువ్వు వెళ్ళి మాట్లాడు, తర్వాత కొంతమంది సమూహాన్ని పిలుచుకొని దైవజనులు పిలుచుకొని మాట్లాడు, అప్పటికి వినలేడంటే అది బహిరంగంగా ఖండించని ఉంది. సో ఈ సహోదరుని కోసం ఇంకో సహోదరుడు మాట్లాడుకున్నాడు, అది తర్వాత విషయం. వీళ్ళకి ఇప్పుడు ఏం వస్త్రాలు కట్టాడు? ప్రశస్త వస్త్రాలు కట్టాడు. ఈ ప్రశస్త వస్త్రం కోసం ఒక నిమిషం ధ్యానం చేసుకుందాము. ప్రశస్త వస్త్రాలు ఎవరు పోగొట్టుకున్నారో తెలుసా? మొట్టమొదటి పురుషుడు స్త్రీ అయినటువంటి ఆదాము అవ్వ పోగొట్టుకున్నారు. ఎలాగా? అప్పటి వరకు వాళ్ళకి కళ్ళు కనిపించలేవా? కొంతమంది అంటారు మనో కన్నులట. ప్రియులారా, వారికి ప్రశస్త వస్త్రాలు ఉన్నాయి, వారి దేహం మీద బట్టలు లేవు, కానీ ప్రశస్త వస్త్రాలు ఉన్నాయి. వారు పాపం చేయగానే వారికి బట్టలు అంటే ఆ ప్రశస్త వస్త్రాలు తొలగించబడ్డాయని మా ఒంటి మీద బట్టలు లేవని వాళ్ళు అప్పుడు అనుకున్నారట. సో అది ప్రశస్త వస్త్రాలు. ఇక రెండవది, యోసేపు గారి మీద నుండి రాణి అయినటువంటి ఆమె బట్టలు లాగేస్తుంది. తన బట్టలు లాగగలిగింది కానీ తన మీద ఉన్నటువంటి ప్రశస్తమైన వస్త్రాలు లాగలేకపోయింది. హల్లెలూయా. మూడవది, యేసు ప్రభుల వారి యొక్క అంగిని కూడా చీట్లు వేసి పంచుకున్నారు. తనను సమాధిలో పెట్టినప్పుడు అక్కడ ఉన్నటువంటి తన మీద కప్పబడినటువంటి వస్త్రాలు, రుమాలు అక్కడే ఉంచబడ్డాయి. ఆయన ప్రశస్త వస్త్రాలతో వేసినట్టుగా ఉంది. హల్లెలూయా. ఇది ప్రశస్త వస్త్రం. ఇంకా చాలా ఉన్నాయి, టైం సరిపోదు. గంట సేపు అనర్గళంగా ఈ ఏమంటారు ప్రత్యేకమైన వస్త్రాలు, ప్రశస్త వస్త్రాల కోసం మాట్లాడవచ్చు, కానీ టైం లేదు కాబట్టి త్వరగా ముగించేస్తున్నాను. ఇది ప్రశస్త వస్త్రాల యొక్క అర్థం. రెండవది, వాని చేతికి ఉంగరాన్ని తొడిగి. ఉంగరము దేనికి సాదృశ్యం అంటే రాజరికమునకు సాదృశ్యం. యోసేపు గారు కూడా ఇన్ని సంవత్సరాలు బాధపడి కష్టపడ్డాడు కదా, చివరిగా తనను చక్రవర్తిగా ఆ దేశపు రాజు నిలబెట్టేటప్పుడు తన చేతిలో ఉంగరాన్ని తీసి యోసేపు గారి యొక్క చేతిలో తొడిగినట్లుగా ఉంది. అంటే ఉంగరము దేనికి సాదృశ్యము? రాజరికానికి సాదృశ్యం. హల్లెలూయా. రెండవది, ఇదిగో హామాను మొర్దెకైని చంపాలని రాజు దగ్గరికి వెళ్ళి తను చెప్పిందంతా చెప్పేసి హామాను పొందుకుంటాడు ఉంగరాన్ని, అంటే రాజ్యాధికారం పొందుకుంటాడు. తర్వాత ఈ స్టోరీ అంతా మీకు తెలుసు. చివరిగా ఎస్తేరు వచ్చి హామాను చేతిలో ఉన్న ఉంగరాన్ని మొర్దెకై చేతుల్లో పెడుతుంది. పెట్టి హామాను ఇంటి మీద అధికారిగా నియమించనని ఎస్తేరు గ్రంథంలో రాయబడింది ప్రియులారా. కాబట్టి ఉంగరం యొక్క అర్థం ఏంటంటే రాజరికమునకు సాదృశ్యం. ఇక మూడవది చెప్పులు. ఏ ఒక వ్యక్తిని చూడండి, సాధారణంగా చెప్తున్నాను, ఎవరు తప్పుగా అనుకోకండి. తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు తండ్రి ఎక్కడ చేర్చుకున్నాడు? రోడ్డు మీద చేర్చుకున్నాడా? ఇంట్లో తీసుకొని వచ్చాడు కదా. తీసుకొని వచ్చి వాడికి స్నానం చేపించారు. స్నానం చేపిస్తే బాత్రూంలో చేపిస్తారా, ఇంట్లో బయట రోడ్డు మీద చేపిస్తారా? చెప్పండి. మీకు ఎవరికి తెలియదా? స్నానాలు చేసుకోవట్లేదా? ఇప్పుడు చెమ చెమట కంపుతూ ఉన్నా మళ్ళీ ఇంటికి వెళ్ళి స్నానం చేస్తే తప్ప మళ్ళీ మన మురికి పోదు. తండ్రి ఇప్పుడు కుమారుని ఎక్కడ స్నానం చేయించిండు? అఫ్కోర్స్ రాజకుమారుడు కాబట్టి బయట చీర వేసి సింహాసనం వేసి వాడి మీద పాలు పోసి ఆ అభ్యంగ స్నానం చేయించాడు అనుకోండి. ఎక్కడ చేపిస్తాడు? ఇంటి సరౌండింగ్ గేట్ ఉంటుంది కదా, దాని లోపల చేపిస్తాడు. మరి ఇంటి లోపల ఉన్న వాడికి చెప్పులు తొడగడం ఏంటి అర్థం? తండ్రికి బుద్ధి లేదా? కుమారునికి జ్ఞానం లేదా? చెప్పండి. ప్రశస్త వస్త్రాలు తొడిగాడంటే అప్పటికి స్నానం అయిపోయి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మురికితో ఉన్న వాడిని కడిగి శుద్ధిపరిచి మరి బట్టలు తొడిగేశారు, వాడి చేతికి ఉంగరం పెట్టేశాడు. అంటే ఇప్పుడు కుమారుడు ఎక్కడున్నాడు అని అర్థం? ఇంట్లోనే ఉన్నాడు. ఇంట్లో ఉన్న వాడికి చెప్పులు తొడగడం ఏంటి అర్థం? ఇంట్లో ఎవరైనా చెప్పులు వేసుకుంటారా? ఆఫ్కోర్స్ వెస్ట్రన్ కల్చర్లలో మరి బెడ్రూమ్లలో బాత్రూంలో వెళ్ళడానికి ఇంట్లో చెప్పులు వేసుకుంటారు, అది వేరనుకోండి. కానీ చెప్పులు తొడగడం అంటే అర్థం ఏంటో తెలుసా? చెప్పులు దేనికి సాదృశ్యం చెప్పండి? మీరు చెప్పులు వేసుకోరా? షూలు వేసుకోరా? చెప్పులు దేనికి సాదృశ్యం అంటే రక్షణకు, పాద రక్షణకు సాదృశ్యం. అంటే తండ్రి ఆలోచన ఏముందంటే వీడికి ఇసుక రవ్వ కూడా వీడి పాద కింద కూడా తాకకూడదు. అలా చూసుకున్న తండ్రిని ఎలా విడిచిపెట్టి వెళ్ళిపోయావయ్యా?
తండ్రి నీకు ఆధిక్యత ఇచ్చాడుగా, మంచి జాబ్ ఇచ్చాడుగా, మంచి ఇల్లు ఇచ్చాడుగా, మంచి దేశాన్ని ఇచ్చాడుగా, మంచి సంఘాన్ని ఇచ్చాడుగా. అయినా నువ్వు పాపంలో బ్రతకడానికి ఎన్ని రూఢులు మనకు ఆలోచించండి. పదివేలు కూడా సంపాదించుకోలేని స్థితి ఇంటి దగ్గర ఉంది. ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు సంపాదిస్తుంది ఈ దేశంలో అనుకోండి. నేను సంపాదించట్లేదు, ఇంకా టార్గెట్లోనికి ఇంకా రాలేదు, ప్రార్థన చేయండి. కానీ నీ జ్ఞానం చేత, నీ నడవడి చేత, నీ టాలెంట్ చేత, నీకు ఉపయోగం చేత ఇంటి దగ్గర సంపాదించలేని డబ్బు ఇక్కడ సంపాదిస్తున్నావు. మంచి భార్యని ఇచ్చాడుగా, మంచి ఫ్యామిలీని ఇచ్చాడుగా, మంచి సంఘాన్ని ఇచ్చాడుగా, మంచి ఇక దేవుని ప్రత్యక్షత నీ మీద ఉంచాడు కదా. ఇంత చేసిన తండ్రి కనీసం నా కొడుకు ఇసుక రవ్వ కూడా కాలికి గుచ్చకుండా ఉండాలని ఇంట్లో కూడా చెప్పులు వేశాడే. ఈ చెప్పుల కోసం మాట్లాడితే యో మోషే గారిని ఆ కొండ మీద ఆ అరణ్యంలో మాట్లాడుతున్నప్పుడు నీవు నిలుచున్న సన్నిధి అది పరిశుద్ధమైనది కాబట్టి నీ చెప్పులు విడిచి రమ్ము. అదంటే అప్పుడు మన జంతువుల యొక్క చర్మం, చచ్చిపోయిన జంతువుల చర్మాలతో చేయబడింది కాబట్టి అది పాపపూర్వమైనది కాబట్టి దాన్ని విడిచిపెట్టి రా అని చెప్పిండు. ఇక కొత్త నిబంధన వచ్చేసరికి బాప్తిస్మం ఇచ్చి యోహాను యేసు ప్రభువుతో వారు అంటాడు, ఆయన చెప్పులు విప్పుటకైనను నాకు అర్హత లేదు, నేను అర్హుని కాదు. సో ప్రియులారా, తండ్రి తన కుమారునికి చెప్పులు తొడిగించి మూడు ఆధిక్యత రక్షణను కలిగించాడు. మన బ్రతుకు జీవితంలో కూడా తండ్రి మనకు రక్షణ కలిగించాడు. ఇక నాలుగో చెప్పేసి నేను ముగించేస్తాను. ఏం చేస్తున్నాడు? రే పనివారు దాసులు రండి, కుమారునితో ఒక్క మాట మాట మీరు ఆ అధ్యాయం అంతా చదవండి. లూకా సువార్త పదిహేను అధ్యాయంలో మూడు విషయాలు ఉంటాయి. ఒకటి, తప్పిపోయిన గుంప గొర్రెల కోసం కాపరి వెళ్తాడు. తొంభై తొమ్మిది మంది తొంభై తొమ్మిది గొర్రెలు ఉంటాయి. తప్పిపోయిన ఒక గొర్రె కోసము కాపరి వెళ్ళి రక్షించుకొని వస్తాడు. రెండవది, ఒక స్త్రీ నాణం పోగొట్టుకుంటుంది. ఆ నాణం కోసం రాత్రి పగళ్ళు మొత్తం వెతికి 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 ఆ నాణాన్ని తీసుకుంటుంది. మూడో పారాగ్రాఫ్లో ఈ తప్పిపోయిన కుమారుని కోసం రాయబడి ఉంటుంది. సో ఇన్ని ఆధిక్యతలు మూడైపోయినాయి. ఇక నాలుగో చెప్పేసి నేను ముగించేస్తాను. కుమారునితో ఒక్క మాట మాట్లాడకుండా తన దాసులను పిలిచి క్రొవ్విన దూడను వధించి మనము తిని కుమారుడు తిని సంతోషపడడం కాదు. అందుకే బైబిల్ గ్రంథాలు చక్కగా ఉంది కదా, మారు మనసు నిమిత్తం పాప క్షమాపణ పొంది ఒక విశ్వాసి మారు మనసు పొంది బాప్తిస్మం తీసుకుంటే ఎక్కడ సంతోషం? ఇక్కడ కాదు, పరలోకంలో సంతోషం. చాలా మంది బాప్తిస్మం తీసుకోకుండా అయ్యగారు ప్రతి వారం చెప్తూ ఉండే, నేను తీసుకోవాలా, నేను ఇంకా పాపంలో బ్రతుకుతున్నానుగా, నేను ఇంకా యవ్వనస్తునిగా, పెళ్లి కాలేదుగా అని ఎదురు చూస్తూ ఉంటాను అన్నమాట. బాప్తిస్మం లేకపోతే ఇప్పుడు అయ్యగారికి పాపకు వీసా లేకుండా ఎలాగ బా ఈ దేశానికి రాదో, అలాగే మనకు రక్షణ భాగ్యం లేకపోతే, బాప్తిస్మం లేకపోతే మన పరలోక రాజ్యానికి చేర్చబడము. హండ్రెడ్ పర్సెంట్ ఇది. చిలకరింపు బాప్తిస్మం నడవది, జెండా కింద బాప్తిస్మం నడవది. ఉమ్ము బాప్తిస్మం కూడా ఉందో మీకు తెలుసా? ఉమ్ము బాప్తిస్మం దైవజనుడు వచ్చి ఆ పాప మీద ఇట్లా ఉమ్మితే ఆయన పరిశుద్ధుడు అయిపోతుందంట. ఇది ఉంది. హల్లెలూయా. విచిత్రంగా చూడమాకండి, యూట్యూబ్లో మీరు సెర్చ్ చేయండి, నన్ను విచిత్రంగా చూడమాకండి. అయితే ఈ తండ్రి చెప్తున్నాడు కదా, ఇదిగో దాసులను పిలిచి క్రొవ్విన దూడను వధించి, క్రొవ్విన దూడను వధించడం అంటే మనకు అక్కడ గుడారం వేసుకుని ఉంటాడు అబ్రహాం గారు. ఎక్కడ? సిద్దురు వనంలో. అక్కడ గుడారం వేసుకుని వస్తే ప్రభువుతో పాటు ఇద్దరు దేవదూతలు వచ్చినప్పుడు కూడా తన దాసులతో చెప్తాడు, క్రొవ్విన దూడను వధించి మీరు విందు చేయండి. అమ్మ శారమ్మ మూడు మానికల పిండి తెచ్చి రొట్టెలు చేయి. ఈ రోజు ఈరోజు మన అమ్మగారు చేయమన్నారు అనుకోండి, ఏం చేస్తారు? మూడు మానికల పిండి అంటే నార్మలా? చాలా ఎక్కువ. కాబట్టి తన దాసులతో చెప్తున్నాడు, ఇదిగో క్రొవ్విన దూడ తీసుకెళ్ళి వధించి. అంటే తన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు సంతోషపడింది తండ్రి, వెళ్ళిపోతున్నప్పుడు బాధపడింది తండ్రి. నువ్వు వెళ్ళిపోతున్నప్పుడు బాధపడేది తండ్రి, తిరిగి వచ్చినప్పుడు సంతోషపడేది తండ్రి. కానీ వెళ్ళింది నష్టపోయేది నువ్వు, తిరిగి వచ్చి సంతోషపడేది కూడా నువ్వే. దేవుడు ఆప్షన్ ఇచ్చాడు, మనకు ఫ్రీడమ్ ఇచ్చాడు. అలాగని మనము ఇష్టానుసారంగా మనం బ్రతికితే కుదరదు. కాబట్టి తండ్రి తన కుమారునికి ఈ నాలుగు ఆధిక్యతలు ఇచ్చాడు. ఈ నాలుగు ఆధిక్యతలు నేను చదువుతున్నప్పుడు నిజంగా నా బ్రతుకు జీవితంలో ఒక మార్పు వచ్చింది. అయ్యా, నీ సన్నిధి లేక, నీ ప్రత్యక్షత లేక, ఇదే మాట ఐదు రోజులు ప్రసంగం చేశాను మన గ్రూప్లో, జూమ్ మీట్లో. అయ్యో విశ్వాసులందరూ ఏమనుకుంటారు ఏమో కానీ చాలామంది చెప్తున్నారు, బ్రదర్ చాలా మంచి మెసేజ్ ఇది. నేను కూడా నా ఎప్పుడు నేను చదవలే మాటను, కానీ ఆగి అక్కడ ఆగి చదువుతున్నప్పుడు తండ్రి ఆ మాట మాట్లాడాడు. కాబట్టి వెళ్ళిపోతున్నప్పుడు బాధపడింది తండ్రి, నష్టపోయింది కుమారుడు. తిరిగి వచ్చినప్పుడు సంతోషపడింది మాత్రం కుమారుడు కంటే తండ్రి ఎక్కువగా సంతోషపడ్డాడు. మరి తండ్రి అక్కడ చదవండి, మేడ మీదకి ఎక్కి నా కుమారుడు ఎప్పుడు వస్తాడని ఎదురు చూస్తున్నాడట తండ్రి. రాగానే మేడ మీద పడు పడి ముద్దు పెట్టాడు. పాపంలో ఉన్నాడని చూడలేదు, వేశ్యలతో పడుకున్నాడని చూడలేదు, మురికి గుడ్డలు ఉన్నాయని చూడలేదు, పందుల పొట్టు తిన్నాడని చూడలేదు, పందులతో పడుకున్నాడని చూడలేదు, ఏ పరిస్థితి చూడకుండా తన కుమారుడని ఒకే ఒక్క అధికారం చేత మనం కూడా పాప క్షమాపణ నిమిత్తమై బాప్తిస్మం పొందాము కదా, ఆయన రక్తంలో ఆయన బల్లలో చేయి పెడుతున్నాం కదా, మనమందరం కూడా ఆయన కుమారులుగా కుమార్తెలుగా ఎంచబడ్డాం. కాబట్టి మన పాపంలో పడిపోతే అంతే బాధపడతాడు, తిరిగి వస్తే అంతే అంతే సంతోషపడతాడు. కాబట్టి మన తండ్రిని బాధ పెట్టే వారిగా కాక, అందుకే నరులను చేసుకున్నందుకు దేవుడు తన హృదయంలో నొచ్చుకునేను. నొచ్చుకునే అంటే ఏంటో తెలుసా? హార్ట్ పెయిన్, హార్ట్ అటాక్ అంటాం కదా, చాలా మంది గ్యాస్ నొప్పి దగ్గర హార్ట్లో పెయిన్ వస్తుంది, అలాంటి పెయిన్ అన్నమాట దేవునికి. సో మనం చేసినందుకు ఆయన ఆయన బాధపడకూడదు. కానీ అందుకే దైవజనుడైనటువంటి మోషే పాస్టర్ గారు ఏమని ప్రార్థన చేస్తారంటే, అయ్యా ఈ ప్రజలకు బదులుగా నీ జీవ గ్రంథం నుంచి నా పేరు తీసివేయి, కానీ వీరిని మాత్రం చాలామంది దైవజనులు కానీ పాస్టర్ కానీ ప్రార్థన చేసేవారు కానీ చాలామంది బయట ఆ పాస్టర్ గారా అని అంటారు. నాకు చాలా బాధేస్తుంది మాట. ఎందుకో తెలుసా? నీకోసం రేయి పగలు కష్టపడతాడు. కాపరేంటి నార్మల్ కాదు, కత్తి పోటుంటే వెనక. కాబట్టి దైవజనుల కోసం, సంఘం కోసం, పరిచారకుల కోసం, విశ్వాసుల కోసం ఎప్పుడు కూడా మనం చులకనగా మాట్లాడకూడదు. మరొకరు మరో మాట ఏంటంటే, దేవుణ్ణి కష్టపెట్టేవారి కాక దేవుణ్ణి ఇష్టపెట్టేవారిగా మనం ఉందుముగాక. నీ తండ్రి తనకి ఇచ్చినటువంటి, తన కుమారునికి ఇచ్చినటువంటి నాలుగు ఆధిక్యతలు మనకు కూడా ఇచ్చాడు, ఇచ్చేశాడు. కానీ మనం పొందుకోవడానికి రెడీ ఉండాలి. కాబట్టి ఈ సమయంలో ఈ వాక్యం చేత దేవుడు మనతో మాట్లాడాడు. కాబట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈ వాక్యం మనందరినీ దీవించును గాక. ఆమేన్.